Praise the Lord. April 19వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 4వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామంది చాలా రకాల విషయాలను బట్టి సంతోషిస్తూ ఉంటారు. వారికున్న వస్తువులను బట్టి, వారికున్న వాహనాలను బట్టి, వారికున్న బలాన్ని బట్టి, వారికున్న అందచందాలను బట్టి, వారికున్న అధికారాన్ని బట్టి సంతోషిస్తూ ఉంటారు, అతిశయిస్తూ ఉంటారు. కానీ మనం దేనిని బట్టి సంతోషించాలంటే, భూమి మీద నీతి న్యాయములు జరిగిస్తూ, అందరి మీద తన కృపను చూపుతూ, మన కొరకు ఈ లోకానికి దిగివచ్చి తన ప్రాణాలను అర్పించి మనందరి నిమిత్తమై నిత్య రాజ్యమును ఏర్పరచి, నిత్య నివాసాలు సిద్ధపరచి, మరలా మన కొరకై రానయ్యున్న ప్రభువును బట్టి సంతోషించాలి. అందుకే పౌలు గారు అంటున్నారు, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ప్రభునందు ఆనందించుడి అని చెప్తున్నారు. ఈ లోకంలో ఏమి ఉన్నా లేకున్నా నాకు నా ప్రభు ఉన్నాడు, నాకు రక్షణ ఇచ్చాడు. నా కష్టంలో, నాకు నష్టంలో, నాకు ఎదురయ్యే సమస్యలలో నాకు తోడై ఉన్నాడు, నా శత్రులపై విజయం ఇస్తాడు అని ప్రతి పరిస్థితులలో కూడా ప్రభునందు ఆనందించటం మనం నేర్చుకుంటే, ప్రభు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆయన యందు ఆనందించినప్పుడు మన హృదయ వాంఛలను తీరుస్తాడు. చాలామంది దేవునిని బట్టి సంతోషించక దేవుని మీద సనుగుతూ గొనుగుతూ కృతజ్ఞతాహీనులై ఉన్న వాటిని కూడా కోల్పోతూ ఉంటారు. అలా మనం ఉండకూడదు. నీ హృదయంలో ఉన్న ఆశను దేవుడు నెరవేర్చగలిగినవాడు. ఆయన యందు సంతోషించటం నేర్చుకో. దేవుడు నీ అవసరతలను తీర్చి నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.